Hi friends, this is unboxing video. Rico company వాళ్ళది cold press juicer, slow juicer అనమాట. Slow juicer plus ice cream maker రెండు కలిపి ఉన్నది అనమాట. ఇందులో ప్యాకింగ్ కూడా చూడండి, చాలా చక్కగా చేశాడు నీట్గా. ఇది రికో కంపెనీ వాళ్ళది slow juicer and ice cream maker అనమాట. ఇది అన్బాక్సింగ్ వీడియో. ప్యాకింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చింది. అమెజాన్ నుంచి బుక్ చేసాం ఇది. ఏమైతే డ్యామేజ్ ఏం కాలేదు, అన్నీ బాగా వచ్చినాయి. ఓకే చూడండి, అందులో ప్రొడక్ట్స్ ఏం వచ్చినాయో వన్ బై వన్ చూద్దాం. ఇది వారంటీ కార్డు. వారంటీ మోటార్కి ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు వారంటీ. నెక్స్ట్ ఇంకా చూసారు కదా ప్యాకింగ్. ఇది ఫ్రూట్స్ డ్రాప్ చేసుకునే చూట్ అనమాట. నెక్స్ట్ ఇంకా జ్యూసర్ మోటారు మోటారు అందులోనే గ్రిల్లు అవి కూడా ఇచ్చారు. ఎస్, అది రీప్లేస్ చేసుకోవచ్చు, తీసి పెట్టుకోవచ్చు. ఎస్, ఇదేమో జ్యూసర్ది. క్వాలిటీ కానీ అన్నీ చాలా బాగున్నాయి చూడటానికి. ఫ్రంట్ బటను, రివర్స్ బటను, అది చాలా కంపాక్ట్గా సింపుల్గా బాగుంది చూడటానికి. ఇది క్లీనింగ్ చేసుకోవడానికి క్లీనింగ్ బ్రష్ ఇది. ఇదేమో ఆగరు. ఇది వచ్చేసి ఫ్రూట్స్ని త్రో చేసేది ఇన్సైడ్ ఏదైనా స్టక్ అయినప్పుడు అలాగా. నెక్స్ట్ వచ్చేసి మన ఐటమ్ ఇది జస్ట్ నాబ్ అనమాట. ఫ్రంట్ సైడ్ ఫ్రూట్ జ్యూస్ బయటికి రావడానికి మనం లాక్ చేసుకోవచ్చు, అన్లాక్ చేసుకోవచ్చు. ఇది సార్బెట్ మేకరు, అంటే ఐస్ క్రీమ్ లాంటిది సార్బెట్ మేకర్. అది అడిషనల్ ఫిట్టప్ అది. తర్వాత ఇది juice container and pulp container, రెండు కంటైనర్స్ ఇచ్చారు. ఓకే, క్వాలిటీ, బిల్డ్ క్వాలిటీ అన్నీ చాలా బాగున్నాయి ఇది. And performance.